నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఒక్కో ఉద్యోగాన్ని ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం తాజాగా 25 లక్షల కొత్త ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ విడుదల చేసిందండి. నిన్న ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం పలు అంశాలపై చర్చించి తాజాగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి work from home survey, Kaushalam survey మీద ఆధారంగా ఎవరెవరికి ఎటువంటి అర్హతలున్నాయి అని పరిగణలోకి తీసుకుని 25 లక్షల వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదల చేయాలని చెప్పేసి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ వీడియోలో ఈ యొక్క 25 లక్షల ఉద్యోగాలు అనేవి ఏ ఏ కేటగిరీగా ఇవ్వబోతున్నారు, ఎలాంటి ఉద్యోగాలు ఇస్తారు, జీతం ఎంత ఉంటుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, సర్వే అనేది ముగిసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు కూడా క్లియర్గా చూడండి. అప్పుడు మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా work from home survey, Kaushalam survey అనేది ప్రస్తుతం జరుగుతూ ఉందండి. వాస్తవానికి ఈ యొక్క కౌశలం సర్వే అనేది సెప్టెంబర్ 15తో పూర్తవుతుందని చెప్పినప్పటికీ కూడా దీని చివరి తేదీ అనేది పొడిగించడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఇప్పటికీ కొనసాగుతుంది. ఎవరెవరికి ఎటువంటి అర్హతలు ఉన్నాయి, ఎవరెవరు ఎటువంటి ఫీల్డ్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనే పూర్తి సర్వే అయితే కొనసాగుతుందండి. అయితే ఈ యొక్క Kaushalam survey, work from home సర్వేలో ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటంటే, ఈ సర్వే చేయించుకునేటప్పుడు మీకు ఒక కొత్త ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేంటంటే, మీరు ఎక్కడైనా ప్రస్తుతం పనిచేస్తున్నారా అనే ఒక కొత్త ఆప్షన్ అయితే మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే ఈ యొక్క కౌశలం సర్వే చేసుకున్నారో వారికి ఈ ఆప్షన్ అనేది లేదండి. ఇవాళ నుంచి ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో, ఎవరు ఈ సర్వే అనేది పూర్తి చేసుకుంటారో వారికి ఈ యొక్క ఆప్షన్ అనేది మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అసలు ఈ ఆప్షన్ అనేది దేనికి, ఎవరి కోసం ఈ ఆప్షన్ అనేది ప్రవేశపెట్టారు అంటే, ఎవరైనా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ లేదంటే ఇంట్లో ఏదైనా ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ రిమైనింగ్ వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేసుకునే వాళ్ళు దీనికోసం దరఖాస్తు చేసుకునే విధంగా ఈ యొక్క ఆప్షన్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. అదేవిధంగా ఎవరైనా సరే ఏదైనా ఇతర జాబ్స్ చేసుకుంటూ నెలకు ఒక 30,000 40,000 సంపాదించేవారు అదనంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. వారందరికీ కూడా ఈ యొక్క ఆప్షన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటికే చాలామంది కూడా అడుగుతూ ఉన్నారండి, నేను పలానా కంపెనీస్లో జాబ్ చేస్తున్నాను, నాకు నెలకు ఒక 50,000 40,000 జీతం వస్తుంది, అదనంగా నేను మళ్ళీ ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సర్వేకి అప్లై చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఖచ్చితంగా చేసుకోవచ్చండి. మీ దగ్గర స్కిల్ ఉంటే గవర్నమెంట్ ద్వారా కల్పించేటటువంటి ఉద్యోగాల్లో మీకు కూడా ఉద్యోగం అనేది ఖచ్చితంగా కల్పిస్తారు. మరి ఎవరైతే ఎప్పటి నుంచి ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి దరఖాస్తు చేసుకుంటారో, సర్వే అనేది పూర్తి చేసుకుంటారో వారికి ఖచ్చితంగా ఈ యొక్క ఆప్షన్ అనేది మీరు ఎక్కడైనా పనిచేస్తున్నారనే ఆప్షన్ అనేది ఖచ్చితంగా అడుగుతారండి. ఈ ఆప్షన్లో మీరు ఏ పని చేస్తున్నా దాన్ని అయితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చండి. ఆ రిజిస్ట్రేషన్ తర్వాత మీరు ఎక్కడ పనిచేస్తున్నారు, మీ యొక్క డిజిగ్నేషన్ ఏంటి, ఏ కంపెనీలో పనిచేస్తున్నారో ఆ కంపెనీ పేరు, అదేవిధంగా మీరు వర్క్ చేసేటువంటి లొకేషన్ కూడా తప్పనిసరిగా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు ఎక్కడ ఉద్యోగం చేయట్లేదు, ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా ఉద్యోగం పొందాలి అనుకుంటున్న వారు కింద మీరు ఎక్కడైనా పనిచేస్తున్నారనే ఆప్షన్ దగ్గర కింద ఎస్ are no options ఉంటాయండి. అక్కడ నో అనే ఆప్షన్ మీద సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఎవరైతే ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్నటువంటి యువత ఈ యొక్క సర్వేకి అయితే దరఖాస్తు చేసుకోలేదండి, ఈ యొక్క సర్వేలో అయితే పాల్గొనలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా ఉద్యోగాలు వస్తాయా రావనే సందిగ్ధంలో ఈ యొక్క సర్వేకి అయితే పాల్గొనలేదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి తాజా అప్డేట్ ద్వారా ఎవరైతే ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొనాలనుకుంటున్నారో, దానిలో కూడా ఉద్యోగం సంపాదించాలనుకుంటున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క సర్వే అనేది పూర్తి చేసుకోండి. ఇక ఇప్పటికే గ్రామ వారు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క కౌశలం సర్వే అనేది పూర్తి చేసుకున్న వారు మళ్ళీ ఈ యొక్క సెల్ఫ్ సర్వే అనేది చేసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. ఈ మళ్ళీ సెల్ఫ్ సర్వే అనేది చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటి వరకు సర్వే చేయించుకుని వారు, అదేవిధంగా సెల్ఫ్ ఆన్లైన్ అప్లై చేయలేని వారు, వాళ్ళు మాత్రమే ఇప్పుడు తప్పనిసరిగా ఈ యొక్క సర్వే అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ సర్వేలో చేయించుకున్న వాళ్ళు ముఖ్యంగా వారి యొక్క ఆధార్ కార్డులు అనేది తప్పుగా ఇవ్వడం, లేదా వారి యొక్క ఈమెయిల్ అడ్రస్ అనేది తప్పుగా ఇవ్వడం, లేదా మొబైల్ నెంబర్ అనేది తప్పుగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ యొక్క కౌశలం సర్వేలో ఎడిట్ అనే ఆప్షన్ అయితే లేదండి. మీరు ఎప్పుడైతే సబ్మిట్ అని చేస్తారో ఖచ్చితంగా అప్పుడు మీ యొక్క సర్వే అనేది పూర్తయిపోయినట్లే. మీరు తప్పు ఆధార్ కార్డులు ఇచ్చినా, ఆధార్ నెంబర్ ఇచ్చినా, లేదంటే మొబైల్ నెంబర్ తప్పిచ్చినా ఆ యొక్క సర్వే అనేది మళ్ళీ అనేది చేయడం అయితే కుదరదండి. కాబట్టి ఎవరైతే మొదటిసారి ఈ యొక్క సర్వే అనేది చేయించుకుంటున్నారో అప్పుడే మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేవి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అప్పుడే ఆ యొక్క సర్వే అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పటి నుంచి ఎవరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొనాలనుకుంటున్నారో వారందరూ కూడా వారి యొక్క పూర్తి డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని ఇవ్వాల్సి ఉంటుందండి. వారి యొక్క ఆధార్ నెంబర్ ఖచ్చితంగా అప్డేటెడ్గా ఉన్నటువంటి ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా mobile number, Aadhaar number link అయినటువంటి మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఖచ్చితంగా ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి. అంతేకాకుండా మీ యొక్క ఈమెయిల్ ఐడి, ఒకవేళ ఈ సర్వేలో మీరు పాల్గొన్న తర్వాత మీ యొక్క వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయ్యాక మీరు యొక్క జాబ్కి ఏదైనా జాబ్కి సెలెక్ట్ అయినట్లయితే మీకు ముందుగా గవర్నమెంట్ నుంచి ఒక మెయిల్ అయితే రావడం జరుగుతుందండి. దానికోసం కంపల్సరిగా కరెక్ట్ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీ యొక్క హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. దాని ప్రకారమే ఈ యొక్క ఉద్యోగాల్లో ఫిల్టర్ అనేది చేయబడుతుంది. ఓన్లీ డిగ్రీ మాత్రమే కాకుండా అక్కడ యాడ్ అనే ఆప్షన్ ఉందండి. ఆ ఆప్షన్లో మీరు ఒకవేళ ఎంబీఏ కానీ, పిహెచ్డి కానీ, పీజీ కానీ ఇట్లా చేసినట్లయితే ఆ యొక్క ఎడిషనల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా దాంట్లో మెన్షన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా అది కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుందండి. దాని ప్రకారమే మీకు ముందుగా యొక్క ఉద్యోగాలకైతే సెలెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీ ఇయర్ ఆఫ్ పాసింగ్, అంతేకాకుండా మీ యొక్క యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీలో మీ యొక్క ఎడ్యుకేషన్ అనేది పూర్తి చేశారో ఆ యూనివర్సిటీ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత లాంగ్వేజెస్, ఖచ్చితంగా ఒక రెండు లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే తెలుగు, ఇంగ్లీష్ ఎవరికైనా మ్యాక్సిమం వచ్చే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రెండు లాంగ్వేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క మార్క్స్ అనేవి పర్సంటేజ్లో ఇచ్చారా లేదంటే మార్క్స్ రూపంలో ఇచ్చారా, పాయింట్స్ రూపంలో ఇచ్చారా అనేది కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుందండి. తరువాత మీ యొక్క సర్టిఫికేట్స్ ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్, హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి మీ యొక్క సర్టిఫికేట్స్ ఉంటాయో ఆ సర్టిఫికేట్స్ ఫోటో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేసే ముందు సర్టిఫికేట్స్ని ఖచ్చితంగా ఒక మంచి స్కానర్తో ఫోటో అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. చాలామంది బ్లరర్గా ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలా అప్లోడ్ చేయడం వల్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతాయండి. ఎవరికైతే డిగ్రీ లేదంటే అంతకంటే ఎక్కువ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుందో వారు మాత్రమే యొక్క సర్టిఫికేట్లు అనేవి అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. 10th మరియు ఇంటర్ చదివిన వాళ్ళకి సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక ఎవరైతే ప్రొఫెషనల్ కోర్సెస్ చేస్తారో అంటే డిప్లొమా, గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇలాంటి కోర్సులు చేస్తారో వారందరూ కూడా తప్పనిసరిగా వారి యొక్క సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క కౌశలం సర్వే చివరి తేదీ అనేది ఇంకా పొడిగించడం జరిగింది కాబట్టి ఈ సర్వే అనేది ఇంకా పూర్తి కాలేదు. ఎప్పుడైతే ఈ యొక్క సర్వే అనేది పూర్తవుతుందో, ఈ సర్వే ద్వారా ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎవరెవరికి ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఎటువంటి వర్క్లో ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఈ పూర్తి సమాచారం తెలిసిన తర్వాత ఈ యొక్క ఉద్యోగాలు అనేవి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. దీని మీద సమాచారం రావడానికి కొంత టైం అయితే పడుతుంది. ఈ సర్వే చేయించుకుంటే ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తారా అంటే సర్వే అనేది ఖచ్చితంగా చేస్తూ ఉన్నారండి. వాళ్ళు కూడా పదే పదే యొక్క సర్వే చేయించుకోమని అనౌన్స్ చేస్తూ ఉంది ప్రభుత్వం. ఊరికే అయితే అట్లా చెప్పరు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సర్వే పూర్తయిన అనంతరం ఎవరి యొక్క క్వాలిఫికేషన్ బేస్ చేసుకుని ఖచ్చితంగా ఉద్యోగాలు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క సర్వే చేయించుకోవడానికి ఎక్కడ మనం కూడా ఒక రూపాయి కూడా కట్టాల్సిన పని లేదండి. ఒక ఫ్రీ సర్వీస్తో ఈ సర్వే అనేది మనం పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొనండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కౌశలం సర్వే అనేది పూర్తయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటుందని దానిపైన వేచి ఉండాల్సి ఉంటుందండి. ఈ యొక్క 25 లక్షల వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలపైన ఎటువంటి సమాచారం వచ్చినా తప్పకుండా మరొక వీడియో రూపంలో మీ అందరికీ తెలియజేస్తానండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.